ఎస్, ఒక అరగంట వాన పడితే చాలు మెయిన్ రోడ్లన్నీ కూడా చెరువుల్లా మారిపోతున్నాయి. అసలు సైబరాబాద్ అంటూ అంటే హైటెక్ సిటీ వైపు అయితే మాత్రం విపరీతమైన ట్రాఫిక్, దానికి తోడు వర్షం. ఈ సాయంత్రం వేళ అయితే దాదాపుగా IT ఉద్యోగులు కావచ్చు, అలాగే విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, అంతా చుక్కలు చూశారని చెప్పొచ్చు. ఇప్పటికీ చాలా మంది గంటల తరబడి ట్రాఫిక్లోనే ఉండిపోయారు. ఇక అదనపు సమాచారం అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు నుండి తెలుసుకుందాం. రాజు, సిచ్యువేషన్ ఎలా ఉంది? అటు హైటెక్ సిటీ వైపు కావచ్చు, అలాగే జూబ్లీ హిల్స్ వైపు కావచ్చు, ఎక్కడ చూసినా నీళ్లు నిలిచిపోతున్నాయి. అంటే ఎలా ఉంది సిచ్యువేషన్ ప్రస్తుతానికి?
ఎస్ రమణ, మధ్యాహ్నం తర్వాత ఏదైతే ప్రారంభమైన ఈ వర్షం, భారీ వర్షం ఏదైతే ఉందో దాదాపు రెండు గంటల పైగా కూడా భారీ వర్షం కురిసింది. సాయంత్రం అందరూ ఆఫీసు సమయం నుంచి ఇంటికి వెళ్లే సమయం కావడంతో భారీగా రోడ్లపై వాటర్ నిలిచాయి. ట్రాఫిక్ జామ్లు కూడా ఆ పూర్తి స్థాయిలో ఉంటున్న రోడ్లపై ఎక్కడ చూసినా కూడా వాహనాలు బార్లు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు పరిస్థితి రెండు మూడు రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఈ విధంగానే ఉంటాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. మరొక వైపు cmrevanth reddy కూడా ఇప్పటికే ఈ వర్షాల నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది, అదేవిధంగా హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, పోలీస్ సిబ్బంది, హైడ్రా సిబ్బంది కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పి కూడా cmrevanth reddy అయితే ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్లతో కూడా క్రిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇళ్లకు వెళ్లే వారు ఇప్పటికే వర్షాలలో చాలా మంది తడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాహనాలు అయితే కదులుతున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ మాదాపూర్, హైటెక్ సిటీ, అదేవిధంగా పంజాగుట్ట, బేగంపేట్, సికింద్రాబాద్, అదేవిధంగా ఇటు ఎల్బీ నగర్, ఉప్పల్ ఈ ఏరియాలలో ట్రాఫిక్ విపరీతంగా ఆ రోడ్ల పైన వాహనాలు జామ్ అయి ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకవైపు ఇటు అధికారులు, పోలీసు అధికారులు, ఇతర ఏదైతే జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా కూడా క్లియర్ కాని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒకవైపు వర్షం కురుస్తానే ఉంది, ఒకవైపు రోడ్ల పైన వర్షపు నీరు ఉంది, నిలిచి ఉంది. అదేవిధంగా వాహనాలు కూడా పూర్తి స్థాయిలో రోడ్లపైకి రావడంతో ఒక్కసారిగా ఇదంతా ట్రాఫిక్ జామ్ అయిన సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మొత్తానికైతే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయితే హైదరాబాద్ లో కనీసం ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే కూడా దాదాపు అరగంట సమయం పైన పడుతుందని చెప్పేసి కూడా వాహనదారులు తమ బాధలను చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మ్యాన్ హోల్స్ అన్ని కూడా అదేవిధంగా చాలా ఏరియాలలో గుంతల రోడ్లు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా రోడ్ల పైనకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఇటు అధికారులు, ఇటు సిబ్బంది సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైనా అత్యవసరం ఉంటే ఎమర్జెన్సీ నంబర్లకు కాల్ చేయాలని చెప్పి కూడా ఇటు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ ఈ రోజు రాత్రి కూడా వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకా రెండు మూడు రోజుల పాటు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా హైదరాబాద్ లో కూడా అదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి అధికారులు ఇప్పటికే ఇటు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు ముఖ్యమంత్రి, మంత్రులు కూడా ఇప్పటికే ఇటు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది రమణ. సో చూడాలి మరి ఆ కనీసం మరి కాసేపట్లో అయినా వర్షం తగ్గుముఖం పడుతుందా, లేదంటే రాత్రి కూడా ఇదే విధంగా ఉంటే మాత్రం ఇంకా కూడా నీరు రోడ్లపై ఎక్కువ నిలిచే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అధికారులు ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది వాటర్ స్టాగ్నెంట్ లేకుండా ఎక్కడికక్కడ ఇవి అయితే మేము మరమ్మతులు చేస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఆ ఇంకా కూడా ట్రాఫిక్ జామ్ అయితే విపరీతంగా రోడ్ల పైన అయితే అదే ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Okay, thank you Raju.